కెప్టెన్సీ రేస్ నుంచి తనుజని పీకేసి బిగ్ బాస్ హౌస్కి కొత్త కెప్టెన్ని డిసైడ్ చేసేందుకు పెట్టిన టాస్క్లో చివరిగా రీతు, తనుజ, ఇమ్ము మిగిలారు. ఆ సమయంలో డెసిషన్ మేకింగ్ దివ్య చేతిలోకి వెళ్ళింది. దివ్యకి పవర్ రాగానే తనుజ ప్లీజ్ దివ్య, నేను ఆల్రెడీ నిన్ను అడిగాను అంటూ తనుజ రిక్వెస్ట్ చేసింది. అయినా కానీ దివ్య మనసు కరగలేదు. మీ ముగ్గురులో ఎవరు కెప్టెన్ అయినా నాకు పర్లేదు, కానీ ఎమాన్యుల్కి నా సపోర్ట్ అని నేను క్లియర్గా చెప్పాను. నన్ను కెప్టెన్ చేయడానికి లాస్ట్ వీక్ ఎమాన్యుల్ కష్టపడ్డాడు కాబట్టి ఇప్పుడు ఇమ్ముని లాస్ట్ వరకు తీసుకురావడానికి తనుజాని తీసేస్తున్నాను అని దివ్య షాక్ ఇచ్చింది. తనని కెప్టెన్ చేయడానికి నన్ను తీసేస్తున్నావా అని తనుజ అడిగింది. అవును, అప్పుడే తనకి ఫైటింగ్ ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అందరూ హౌస్లో నీకే ఓటేస్తారు, ఇప్పుడు కనీసం తనకి మూడు నాలుగు ఓట్లైనా వస్తాయి అని దివ్య చెప్పింది. మరి లాస్ట్ టైం ఎక్కువ మంది నీకెందుకు ఓటేశారు అని తనుజ అడిగింది. ఎందుకంటే వాళ్ళు నీకంటే నేను బెటర్ కెప్టెన్ అవుతానని అనుకున్నారు అంటూ దివ్య ఆన్సర్ ఇచ్చింది. భరణి గారి వల్లే నన్ను తీసేశావు. ఈ మాటకి తనుజకి కాలింది. నీకు కొంచెమైనా అనిపిస్తుందా? పర్సనల్ రీజన్స్ అన్ని తీసుకొచ్చి కెప్టెన్సీ టాస్క్ లో తీసేస్తావా? ఫైట్ చేసుకొని వచ్చాం దివ్య అని తనుజ చెప్పింది. దీంతో పర్సనల్ రీజన్ ఏంటి అని ఇంకా రెచ్చగొట్టింది దివ్య. పర్సనల్ రీజన్ ఏంటంటే నీది భరణి గారిది, దానివల్లే తీసేస్తున్నానని చెప్పు. నీకు పర్సనల్ ఏమున్నా పర్సనల్గా పెట్టుకో, గేమ్ వరకు తీసుకురాకు అంటూ తనుజ ఫైర్ అయింది. ఇదేంటి మీరు మీరు కొట్టుకొని మధ్యలోకి నన్ను లాగుతారు అన్నట్లుగా భరణి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇక తనుజ మాటలకి నువ్వు స్టోరీలు అల్లుకుంటూనే ఉండు అంటూ దివ్య కౌంటర్ ఇచ్చింది. నువ్వు తనని ఎలిమినేట్ చేయవని అన్నందుకు నీకు అందరూ ఆ చైర్ ఇచ్చారు అని తనుజ చెప్పింది. ఓన్లీ కళ్యాణ్ అన్నాడు, నేను నిన్ను తీయనని అన్నాను. కానీ ఇమాన్యుల్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఇమ్ము ఈ రేస్లో ఉండాలంటే తనుజని తీసేయాలనిపించింది అంటూ కళ్యాణ్కి చెప్పింది దివ్య.